Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పప్పు రుబ్బే పని లేకుండా రోడ్ సైడు బండి మీద అప్పటికప్పుడు వేసే ఐదు రూపాయల చిట్టిగారెల రెసిపీని చూపించబోతున్నాను. మినప్పప్పుతో పని లేకుండా, అలాగే ప్రత్యేకించి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడే ఐదే ఐదు నిమిషాల్లో వేసేసుకొని తినేయచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ మీకు వడ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, పైన క్రిస్పీగా లోపల చక్కగా గుల్లగా చాలా చాలా బాగా వస్తాయి. ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వడల్ని అప్పటికప్పుడే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి రెండు కప్పుల ఇడ్లీ పిండిని వేసుకోండి. మీరు రెగ్యులర్గా ఇడ్లీలు వేసుకుంటారు కదా, రవ్వ ఇడ్లీ, ఆ ఇడ్లీ పిండిని తీసుకోవాలి. మీలో ఎవరికైనా ఇడ్లీ పిండి రెసిపీ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రెండు కప్పుల ఇడ్లీ పిండికి మూడు టేబుల్ స్పూన్ల దాకా మైదా పిండిని వేసుకోండి. మీరు తీసుకున్న ఇడ్లీ పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా చూసుకుంటూ మైదా పిండిని వేసుకోవాలి. కరెక్ట్గా ఇంతే పడుతుందని చెప్పలేమన్నమాట, చూసుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా మూడు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోండి. అంటే మనం వడల పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చూసుకుంటూ మైదా పిండిని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిటికెడు అంటే చిటికెడు వంట సోడాని వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే ఇది ఇడ్లీ పిండి కాబట్టి నూనెను ఎక్కువగా పీల్ చేస్తుంది అనమాట, రవ్వ ఉంటుంది కదా ఇందులో. అందుకని జస్ట్ రెండు వేలతో పట్టుకుంటే ఎంత అయితే వస్తుందో అంత వంట సోడాని మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఇంచి అల్లాన్ని, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిర్చీల ముక్కలు, ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మీకు ఒకవేళ అవసరం అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా మైదాని వేసుకొని కలుపుకోవచ్చు. ఒకేసారి ఎక్కువగా వేసేసుకోవద్దు, మళ్ళీ పిండి మరీ గట్టిగా అయిపోతుంది అనమాట. సో నాకైతే టోటల్గా నాలుగు టేబుల్ స్పూన్ల మైదా అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. పిండి మొత్తం కలిపిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, మనం వడ వేసుకోవడానికి ఇలా వీలుగా ఉండాలన్నమాట. ఒకేసారి ఎక్కువగా మైదా వేసేసారనుకోండి ఉండలు ఉండలుగా గట్టిగా వచ్చేస్తుంది పిండి. అందుకని చూసుకుంటూ మైదాని వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇంకింతే, ఇంకా ఇందులో ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం వడలు వేసేసుకోవచ్చు. వడలు వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని బాగా వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత మీ చేతిని ఒకసారి తడి చేసుకొని రెగ్యులర్గా మీరు వడ ఎలా అయితే వేసుకుంటారో అదే విధంగా నూనెలోకి వడలను వేసేసుకోండి. ఏదైనా పాలిథీన్ కవర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ వేసుకున్నారంటే అన్ని వడలు కూడా చక్కగా రౌండ్గా వస్తాయి అనమాట. ఫస్ట్ చేతిని తడి చేసుకోండి. అదేవిధంగా మీరు తీసుకున్న పాలిథీన్ కవర్ కానీ అరిటాకు కానీ తడి చేసుకొని అప్పుడు కొద్దిగా పిండి ముందర పెట్టేసి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసేసి మధ్యలో ఇలా హోల్ పెట్టేశారంటే చక్కగా రౌండ్ షేప్లో మనకి వడ వచ్చేస్తుంది. ఇదే విధంగా కడాయికి సరిపడా మాత్రమే వడలను వేసుకోండి, ఇరికిరిగ్గా వేసుకోవద్దు. నేనైతే చిన్న కడాయి కాబట్టి మూడు నాలుగు వడలను వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ వడల్ని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
సో చూసారా, వడలన్నీ కూడా ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు కూడా వేసేసుకోవచ్చు. ఎప్పుడు ఇడ్లీ తిని బోరు కొడితే ఒకసారి ఈ విధంగా రోడ్ సైడ్ వేసే ఐదు రూపాయల చిట్టి గారెలను ట్రై చేయండి. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వడల్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఈరోజు బీరకాయ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇక్కడ నేను మీకు ఒక వడను తుంచి చూపిస్తున్నాను చూసారా, లోపల చక్కగా గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చిందో, పైన అయితే క్రిస్పీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఖర్చుతో రోడ్ సైడ్ బండి మీద అయితే ఎప్పుడు వాళ్ళకి ఇడ్లీ పిండి రెడీగా ఉంటుంది కదా, అందుకని అప్పటికప్పుడే ఇలా చక్కగా వడలు వేసేసి అమ్మేస్తుంటారనమాట. రీసెంట్గానే ఒక అంకుల్ చెప్పారు ఈ రెసిపీ నాకు చాలా ఈజీగా ఉంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని yummy and tasty secret recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.